జై హింద్. Bhanu talks స్వాగతం. మిత్రులారా, తెలుగులో ఒక సామెత ఉంటుంది, కాగల కార్యం గంధర్వులు తీర్చారు. అంటే మనం ఏదైనా పని చేయాలి అనుకున్నప్పుడు మనం ఆ పని చేసే ప్రయత్నాల్లో ఉండగా లేదా ఆ పని ఎట్లా చేస్తాం మనం అని మనం ఆలోచిస్తున్నప్పుడు ఆటోమేటిక్గా మనం చేయాల్సిన పని ఎవరి ద్వారానో అది పూర్తయిపోతుంది. అప్పుడు మనకు అనిపిస్తుంది, అబ్బా మనం చేయాలనుకున్న పని గంధర్వులు చేసేసారని. ఆ విధంగా భారత్ బంగ్లా మధ్య ఈ మధ్య ఏర్పడిన ఉద్రిక్త పరిస్థితుల్లో గంధర్వుల ఎంట్రీ జరిగింది. ఆ గంధర్వుల్ని మనం అరకాన్ ఆర్మీ అనొచ్చు. వాళ్ళని అరకాన్ ఆర్మీ ఏదైతే మయన్మార్లో రకైన్ ప్రాంతం ఉంటు ఉంటుందో వాళ్ళు బౌద్ధులు, అదొక శాంతిని కామించే బౌద్ధ మతానికి చెందిన తమను తాము రక్షించుకునే ప్రక్రియలో రోహింగ్యా ముస్లిం అరాచకాల నుంచి వాళ్ళు రకైన్ ఆర్మీగా ఏర్పడి అక్కడ రకైన్ రీజన్లో వాళ్ళు డామినేట్ చేస్తున్నారు. బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో వారం క్రితం మాజీ సైనికాధికారులు కొంతమంది ముస్లిం మత ఛాందసవాద సంస్థలతో కలిసి ఒక పెద్ద ర్యాలీ నిర్వహించారు. నిర్వహించి మేము నాలుగు రోజుల్లో ఢిల్లీని ఆక్రమిస్తాం అని ఒక ఒకడు మాట్లాడితే, ఇంకొక ఆఫీసరు, రిటైర్డ్ ఆఫీసరు, లేదు మేము మూడు రోజుల్లో కలకత్తాను చేరుకుంటాము, బీహార్ వెస్ట్ బెంగాల్లను మేము బంగ్లాదేశ్లో కలుపుకుంటాము అని స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళు మూడు రోజుల్లో కలకత్తాకి, నాలుగు రోజుల్లో ఢిల్లీకి చేరుకుంటారో లేదో కానీ నాలుగు రోజుల్లో రకైన్ ఆర్మీ మాత్రం మయన్మార్ ఆర్మీని ఓడించి రెండు వందల డెబ్బై ఒక్క కిలోమీటర్ల బంగ్లాదేశ్ మయన్మార్ బార్డర్ని తమ కైవసం చేసుకున్నది. వెంటనే కైవసం చేసుకోవడంతో రకైన్ ఆర్మీ నాప్ నది ఏదైతే ఒక నలభై కిలోమీటర్ల ప్రాంతం ఫెన్సింగ్ లేకుండా బంగ్లాదేశ్ బార్డర్తో నది నది అక్కడ సరిహద్దును సరిహద్దుగా చూపించబడుతుంది. అంటే నదికి ఆవల బంగ్లాదేశ్, నదికి ఆవల మయన్మార్. వాళ్ళు వెంటనే అక్కడ కాల్పులు జరిపి ఎవరైతే చేపలు పట్టుకోవడానికి వచ్చే జాలర్లు ఉంటారో వాళ్ళని వెనక్కి వెళ్ళిపోండి, మీరు ఇక్కడ చేపలు పట్టొద్దు, మీ సరిహద్దు ప్రాంతాల్లో మీ సంచారం మాకు కనబడొద్దు అని కాల్పులు కూడా జరపడం జరిగింది. వెంటనే బంగ్లాదేశ్ ప్రభుత్వానికి ముచ్చెమటలు పట్టినాయి. రెండు వందల డెబ్బై ఒక్క కిలోమీటర్ల తమ సరిహద్దులోకి ఒక తిరుగుబాటు దళం వచ్చి కూర్చున్నది అన్న విషయం బంగ్లాదేశ్కు బోధపడి ఇప్పుడు ఏ విధంగా తమ సరిహద్దును కాపాడుకోవాలనే ప్రయత్నాల్లో బంగ్లాదేశ్ మునిగి ఉన్నది. ఇదే నేను చెప్పిన కాగల కార్యం గంధర్వులు తీర్చినానంటే దీని వెనకాలన్న భారతీయ దౌత్యం గురించి ఇంకా మనం మాట్లాడుకోవాలి.
మన ప్రతిపక్ష నేత, అరవై సంవత్సరాల దేశాన్ని పాలించిన కాంగ్రెస్ యువనేత, యాభై ఏళ్ళ యువనేత రాహుల్ గాంధీ గారు ఎప్పుడు అంటుంటారు అంబానీ, అదానీ, అజిత్ డోవల్ అని. అంబానీ, అదానీ వ్యాపారవేత్తలు. నువ్వు పుట్టక ముందు నుంచే ఆ కుటుంబాలు వ్యాపారంలో ఉన్నాయి. అజిత్ దోవల్ వారు నీ తండ్రి ప్రధాని ఉన్నప్పుడు కూడా ఈ దేశానికి మీ తండ్రి గారి సారథ్యంలో వారు వివిధ విభాగాల్లో వారు కూడా దేశం కోసం పనిచేశారు. అటువంటి ఒక అధికారిని ఆ వ్యాపారస్తులతో కలిపి నువ్వు రాజకీయంగా స్టేట్మెంట్లు ఇవ్వడం వెనకాల నీ దురాలోచనలు ప్రజలందరూ కూడా అర్థం చేసుకుంటున్నారు. అలాంటి అజిత్ దోవల్ గారు ఇప్పుడు కూడా చైనాలోనే ఉన్నారు. వారు మయన్మార్ చైనా చేతిలో కీలుబొమ్మగా ఉంది. ఈరోజు మయన్మార్లో జరిగే అన్ని పరిణామాలను సమీక్షించేది చైనానే. చైనా ఏం కోరుకుంటే అది మయన్మార్లో జరుగుతుంది. కాబట్టి దీని వెనకాల ఉన్న అజిత్ దోవల్ గారి దౌత్యం అందరికీ అర్థమవుతుంది. కాబట్టి మనం అజిత్ దోవల్ లాంటి దేశభక్తులను రాబోయే తరాలకు వాళ్ళు ఒక హీరోలుగా చూపించాల్సిన అవసరం ఉంది. అంతేగాని ఏదో రాజకీయ ప్రయోజనాల కోసం నోటుకొచ్చినట్టు పేర్లు కలుస్తున్నాయి కదా అని ఆ ఫ్లోలో మాట్లాడడం రాహుల్ గాంధీ వెంటనే మానుకోవాలి. ఇక బంగ్లాదేశ్ తన సరిహద్దును కాపాడుకునే ప్రయత్నం చేస్తుందా, లేదా తన మత ఛాందసవాదంతో మరో పాకిస్తాన్లా తయారై మూడు ముక్కలు అవుతుందా, అది కాలమే నిర్ణయిస్తుంది. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.